ఈ వీడియోలో దాసరి నారాయణరావు గారి ఆల్ మూవీస్ Hits&flopsdasarinarayanaraomoviestelugumovies గురించి తెలుసుకుందాం. 1 తాత మనవడు, ఈ మూవీ సూపర్ హిట్. 2 సంసార సాగరం, ఈ మూవీ సూపర్ హిట్. 3 బన్రోత్ భార్య, ఈ మూవీ హిట్. 4 ఎవరికి వారే యమునా తీరే, ఈ మూవీ హిట్. 5 రాధమ్మ పెళ్ళి, ఈ మూవీ సూపర్ హిట్. 6 తిరుపతి, ఈ మూవీ యావరేజ్. 7 స్వర్గం నరకం, ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 8 బలిపీఠం, ఈ మూవీ సూపర్ హిట్. 9 భారతంలో ఒక అమ్మాయి యావరేజ్. 10 దేవుడు దిగివస్తే, ఈ మూవీ హిట్. 11 మనుషులంతా ఒక్కటే, ఈ మూవీ సూపర్ హిట్. 12 ముద్దబంతి పువ్వు, ఈ మూవీ యావరేజ్. 13 తూర్పు పడమర, ఈ మూవీ హిట్. 14 యవ్వనం కాటేసింది, ఈ మూవీ ఫ్లాప్. 16 పాడవోయ్ భారతీయుడా యావరేజ్. 17 ఓ మనిషి తిరిగి చూడు హిట్. 18 బంగారక్క ఫ్లాప్. 19 చిల్లర కొట్టు చిట్టెమ్మ హిట్. 20 ఇదెక్కడి న్యాయం యావరేజ్. 21 జీవితమే ఒక నాటకం హిట్. 22 కన్యాకుమారి ఫ్లాప్. 23 దేవదాసు మళ్ళీ పుట్టాడు యావరేజ్. 24 కటకటాల రుద్రయ్య సూపర్ హిట్. 25 శివరంజని బ్లాక్ బాస్టర్. 26 గోరింటాకు బ్లాక్ బాస్టర్ హిట్. 27 కళ్యాణి, ఈ మూవీ యావరేజ్. 28 కోరికలే గుర్రాలైతే ఫ్లాప్. 29 నీడ హిట్. 30 పెద్దిల్లు చిన్నిల్లు, ఈ మూవీ హిట్. 31 రావణుడే రాముడైతే యావరేజ్. 32 రంగూన్ రౌడీ సూపర్ హిట్. 33 బండోడు గుండమ్మ యావరేజ్. 34 బుచ్చిబాబు సూపర్ హిట్. 35 సర్కస్ రాముడు యావరేజ్. 36 ఏడంతస్తుల మేడ హిట్. 37 కేటుగాడు హిట్.
38 Sardar Paparayudu blockbuster hit. 39 Seetharamulu ఈ మూవీ హిట్. 40 స్వప్న ఈ మూవీ ఫ్లాప్. 41 దీపారాధన ఈ మూవీ హిట్. 42 పాలు నీళ్ళు ఈ మూవీ హిట్. 43 శ్రీవారి ముచ్చట్లు ఈ మూవీ హిట్. 44 విశ్వరూపం ఈ మూవీ ఫ్లాప్. 45 సంగీత ఈ మూవీ ఫ్లాప్. 46 అద్దాల మేడ ఈ మూవీ హిట్. 47 ప్రేమాభిషేకం ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. 49 ప్రేమ మందిరం ఈ మూవీ హిట్. 50 బొబ్బిలి పులి ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్. 51 గోల్కొండ అబ్బులు ఈ మూవీ హిట్. 52 జగన్నాథ రథచక్రాలు ఈ మూవీ హిట్. 53 జయసుధ ఈ మూవీ హిట్. 54 కృష్ణార్జునులు ఈ మూవీ సూపర్ హిట్. 55 ఓ ఆడది ఓ మగాడు ఈ మూవీ ఫ్లాప్. 56 రాగదీపం ఈ మూవీ హిట్. 57 స్వయంవరం ఈ మూవీ సూపర్ హిట్. 58 యువరాజు ఈ మూవీ హిట్. 59 మేఘ సందేశం ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 60 బహుదూరపు బాటసారి ఈ మూవీ సూపర్ హిట్. 61 ఎమ్మెల్యే ఏడుకొండలు ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్. 62 పోలీసు వెంకటస్వామి ఈ మూవీ యావరేజ్. 63 రాముడు కాదు కృష్ణుడు ఈ మూవీ యావరేజ్. 64 రుద్రకాళి ఈ మూవీ ఫ్లాప్. 65 ఊరంతా సంక్రాంతి ఈ మూవీ సూపర్ హిట్. 66 భోళాశంకరుడు ఈ మూవీ సూపర్ హిట్. 67 అభిమన్యుడు ఈ మూవీ సూపర్ హిట్. 68 జగన్ ఈ మూవీ యావరేజ్. 69 జస్టిస్ చక్రవర్తి ఈ మూవీ హిట్. 70 యుద్ధం ఈ మూవీ హిట్. 71 బ్రహ్మముడి ఈ మూవీ ఫ్లాప్. 72 ఏడడుగుల బంధం ఈ మూవీ హిట్. 73 లచ్చావతారం ఈ మూవీ హిట్. 74 పెళ్ళి మీకు అక్షింతలు నాకు యావరేజ్. 75 తిరుగుబాటు యావరేజ్.
76 ఉగ్ర నరసింహం ఈ మూవీ హిట్. 77 ఆత్మబంధువులు ఈ మూవీ హిట్. 78 మజ్ను సూపర్ హిట్. 79 బ్రహ్మనాయుడు ఈ మూవీ హిట్. 80 నేనే రాజు నేనే మంత్రి ఈ మూవీ హిట్. 81 విశ్వకథానాయకుడు ఈ మూవీ యావరేజ్. 82 బ్రహ్మపుత్రుడు ఈ మూవీ సూపర్ హిట్. 83 కాంచన సీత ఈ మూవీ యావరేజ్. 84 ప్రజాప్రతినిధి ఈ మూవీ హిట్. 85 లంకేశ్వరుడు ఈ మూవీ ఫ్లాప్. 86 బ్లాక్ టైగర్ ఈ మూవీ హిట్. 87 నా మొగుడు నాకే సొంతం ఈ మూవీ యావరేజ్. 88 టూ టౌన్ రౌడీ యావరేజ్. 89 అభిసారిక యావరేజ్. 90 అమ్మ రాజీనామా బ్లాక్ బస్టర్ హిట్. 91 నియంత ఈ మూవీ ఫ్లాప్. 92 అహంకారి ఈ మూవీ యావరేజ్. 93 సూరిగాడు ఈ మూవీ సూపర్ హిట్. 94 సుబ్బారాయుడు పెళ్ళి ఈ మూవీ ఫ్లాప్. 95 ఎంకన్న బాబు ఈ మూవీ యావరేజ్. 96 లేడీస్ ఇన్స్పెక్టర్ యావరేజ్. 97 అక్క పెత్తనం చెల్లెలి కాపురం యావరేజ్. 98 కుంతిపుత్రుడు ఈ మూవీ ఫ్లాప్. 99 మామా కోడలు ఈ మూవీ ఫ్లాప్. 100 బంగారు కుటుంబం సూపర్ హిట్. 101 నాన్నగారు ఈ మూవీ యావరేజ్. 102 కొండపల్లి రత్తయ్య ఈ మూవీ యావరేజ్. 103 మాయాబజార్ ఈ మూవీ యావరేజ్. 104 ఒరేయ్ రిక్షా ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 105 ఒసేయ్ రాములమ్మ ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 106 రాముడు గారు నాయుడు గారు సూపర్ హిట్. 107 గ్రీకు వీరుడు ఈ మూవీ ఫ్లాప్. 108 పిచ్చోడి చేతిలో రాయి ఈ మూవీ ఫ్లాప్. 109 కంటే కూతుర్నే కను ఈ మూవీ సూపర్ హిట్. 110 సమ్మక్క సారక్క ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 111 చిన్న ఈ మూవీ ఫ్లాప్.
112 కొండవీటి సింహాసనం, ఈ మూవీ ఫ్లాప్. 113 ఎర్రబస్సు, ఈ మూవీ ఫ్లాప్. 114 ఫూల్స్, ఈ మూవీ ఫ్లాప్. 115 యంగ్ ఇండియా, ఈ మూవీ ఫ్లాప్. 116 పరమవీర చక్ర, ఈ మూవీ ఫ్లాప్. 117 రైఫిల్, ఈ మూవీ ఫ్లాప్. 118 అడవి చుక్క, ఈ మూవీ ఫ్లాప్. 119 మామా కోడలు, ఈ movie flop. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.